Hi friends, welcome to my channel. రోహిణికి యాక్సిడెంట్ అయ్యిందని చెప్పి మనోజ్ తాళి కట్టబోతుండగా రోహిణి తల్లిని తీసుకువచ్చిన మేనేజర్ నిజం తెలుసుకొని కుప్పకూలిన ప్రభావతి, షాక్లో రోహిణి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి రోహిణి గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవాలని మేనేజర్ అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అసలు రోహిణి అసలు పేరు కళ్యాణి అని, తనకి ముందే పెళ్ళయ్యి కొడుకు కూడా ఉన్నాడని తెలుసుకున్న మేనేజర్ అయితే ఇక రోహిణిని ఒక ఆట ఆడుకోవచ్చని చెప్పి రోహిణికైతే కాల్ చేస్తాడు. రోహిణికి కాల్ చేసిన తర్వాత రోహిణి అయితే కాల్ లిఫ్ట్ చేయదు. తర్వాత బ్యూటీ పార్లర్కి అయితే వస్తాడు. బ్యూటీ పార్లర్కి వచ్చి అంటూ ఉంటాడు, నీ పేరు అసలు కళ్యాణి అని, నీకు ముందుగానే పెళ్ళయిందని నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. మనోజ్ వచ్చి నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే, నీకు ఈ రోహిణి గురించి తెలీదు, తను ఉత్తి నాటకంది, నిన్ను మోసం చేస్తుంది అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. అప్పుడే మళ్ళీ మేనేజర్ని కొడతాడు మనోజ్. నువ్వు ఎన్నిసార్లు రోహిణి గురించి చెప్పినా సరే నేను నమ్మను, కేవలం నువ్వు తన మీద మా పెళ్ళి ఆపాలని నిందలు వేసి చెప్తున్నావని రోహిణి నాకు ఎప్పుడో చెప్పింది. అస్సలు కూడా నేను నమ్మనంటే నమ్మను. ఇంకోసారి నా భార్య గురించి అబద్ధాలు చెప్పి తన మీద నిందలు వేయాలని చూసావనుకో నిన్ను నరికేస్తాను అని మనోజ్ అయితే మేనేజర్ని బెదిరిస్తాడు. మరో 2 రోజుల్లో మా పెళ్ళి జరగబోతుంది, మళ్ళీ నా భార్య వంక చూసినా ఇటువైపు వచ్చినా కాళ్ళు ఇరిచేస్తాను అని మేనేజర్ని బయటికి నెట్టేస్తాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి ఊపిరి పీల్చుకుంటుంది. ఇక వీడు ఎంత చెప్పినా మనోజ్ అయితే నమ్మడు. నాకు ఆ నమ్మకం కుదిరింది, వీడికి నేను భయపడాల్సిన అవసరం లేదు అని రోహిణి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. రోహిణి తన ఫ్రెండ్కి డబ్బులు ఇచ్చి డూపు తండ్రిని అయితే సిద్ధం చేస్తుంది. తన తండ్రి విదేశాల నుంచి వచ్చినట్టు ఒక డూపునైతే తీసుకొస్తారు. ఇక ఆ డూపుని తీసుకొచ్చేసరికి అతను చేసే ఎక్స్ట్రాలు చూసి నిజంగానే సింగపూర్ నుంచి వచ్చాడా అన్నట్టుగా పెద్ద డబ్బున్న కోటీశ్వరుడిలాగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రభావతి దగ్గరికి వచ్చి, మీరందరూ కూడా రోహిణిని అనుమానించారు కదా, అదిగో రోహిణి వాళ్ళ నాన్న ఎంత డిగ్రీగా ఉన్నారో చూడండి, ఆ పూలు అమ్ముకునే వాళ్ళలా కాదో, ఈయనని చూస్తుంటేనే అర్థమైపోతుంది ఈయన ఎంత పెద్ద కోటీశ్వరుడు అని. నిజంగా మా మనోజ్ మీ ఇంటికి అల్లుడు అవ్వడం మా మనోజ్ చేసుకున్న అదృష్టం అంటూ ప్రభావతి అయితే తబ్బిబ్బుబ్బైపోతుంది. ఇక అప్పుడే బాలు వచ్చి, అమ్మా ప్రభావతమ్మ, నువ్వు ఎక్కువగా ఆనందపడకు, నువ్వు ఎక్కువగా ఆనందపడితే అది విషాదంగా మారిపోతుందని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇతన్ని చూస్తుంటే ఏదో సినిమాలో నటించే వాళ్ళ ఉన్నాడు కానీ నిజం తండ్రిలా రోహిణికి లేడు. రోహిణి అసలు ఇతనికి ఆయన రోహిణి పోలికే లేదు అని అంటూ ఉంటే నా కూతురిది అంతా తల్లి పోలిక అని అంటూ ఉంటాడు. త్వరగా పెళ్ళి అయిపోతే నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి, లాస్ వస్తే నేను వెళ్ళకపోతే 2 రోజుల్లో నా కూతురు పెళ్ళి కాబట్టి చూసేసుకొని వెళ్తాను. అవును, మీకు కట్నం కింద సింగపూర్లో ఉన్న ఒక హోటల్ని రాసిస్తాను కూడా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రభావతి ఇంకా ఆనందపడిపోతూ ఉంటుంది. పెళ్లి ఏర్పాట్లు అయితే చేస్తారో పెళ్లి పనులన్నీ కూడా మీనా కూడా చేస్తూ ఉంటుంది. తరువాత ఇక మేనేజర్ ఎంత చెప్పినా ఎవరూ నమ్మడం లేదని ఎలాగైనా సరే రోహిణికి భరతం పట్టాలి, ఆ మనోజ్ కాడి పొగరు దించాలి అని అనుకున్న మేనేజర్ అయితే ఒక మనిషిని డబ్బు ఇచ్చి రోహిణి వాళ్ళ అమ్మగారింటికి పంపిస్తాడు. వాళ్ళ అమ్మతో వెళ్ళి మీరు రోహిణి వాళ్ళ అమ్మగారే కదా అని అంటూ ఉంటే, అవునమ్మా నేను రోహిణి వాళ్ళ అమ్మనే, ఏమైంది ఇప్పుడు అని అంటూ ఉంటే, ఏం లేదు, మీ అమ్మాయి ఈరోజు పెళ్ళి, కానీ పెళ్ళి కళ్యాణ మండపానికి వెళ్ళేటప్పుడు మీ అమ్మాయి వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ అయింది, తను ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. మీ అమ్మాయి ఫ్రెండ్ ఉంది కదా, తనే నన్ను ఇక్కడికి పంపించింది, మీ ఫోన్ ఎందుకో పని చేయడం లేదు కూడా అని చెప్పింది అని అంటూ ఉంటే, ఫోను పని చేయడం లేదా, ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు, నా కూతురికి ఎలా ఉంది అని అంటూ బాబుని తీసుకొని వెనక ఆలోచించకుండా బయలుదేరిపోతుంది అతనితో. ఇక మేనేజర్ అయితే సరిగ్గా కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి రోహిణి మేనేజర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే ఎందుకు వచ్చావురా నువ్వు అని అంటూ ఉంటాడు మనోజ్. మనోజ్ ఎవరతను, మీరిద్దరు ఎందుకు అతని వంక కోపంగా చూస్తున్నారు అని ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. వాడు ఎప్పుడు రోహిణిని ఏడిపిస్తాడమ్మా, రోహిణిని వాడు సొంతం చేసుకోవాలని చూశాడు, వాడు ఇక్కడికి కూడా వచ్చేశాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇక బాలు అయితే, రే ఏంట్రా ఎందుకు వచ్చావు నువ్వు అని బాలు అతన్ని మేనేజర్ని తిడుతూ ఉంటాడు. కూల్ బ్రో, ఉండు, నేను చెప్పేది విను, నేను కేవలం రోహిణి వెంట పడ్డాను, కానీ అది ఒప్పుకుంటాను, ఇప్పుడు మాత్రం వచ్చింది, మీ కుటుంబాన్ని ఈ రోహిణి బారి నుంచి కాపాడడానికి వచ్చాను అని అంటూ ఉండగా, నువ్వేంట్రా నా కుటుంబాన్ని కాపాడడానికి వచ్చేది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే బాలు, ఏం జరిగిందన్నా, ఎందుకు మీరు ఇలా గొడవ చేస్తున్నారు అని బాలు అయితే అంటూ ఉంటే, ఈ రోహిణి మీ కుటుంబాన్ని మోసం చేస్తుంది, అసలు ఈ రోహిణి కోటీశ్వరరాలు కాదు, ఈమె పేరు అసలు పేరు కళ్యాణి అని అనగానే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడు ఇక రోహిణి తండ్రి అయితే, ఎవర్రా నువ్వు, నా కూతురు గురించే తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటూ వస్తూ ఉంటాడు.
అప్పుడే ఏంటి నాటకాలేసేవాడివి, నీకే ఇంతుందేంటి, నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు, నువ్వు ఏ డ్రామా కంపెనీలో నుంచి వచ్చావో కూడా తెలుసు, మరి బయట పెట్టమంటావా, పోలీసులను రప్పించమంటావా అని మేనేజర్ అయితే షాక్ ఇస్తాడు రోహిణి తండ్రి కింద నటించడానికి వచ్చిన అతనికి. అప్పుడే అతను, బాబు నన్ను క్షమించండి, ఏదో డబ్బులు కాసుపడి ఇదంతా చేశాను, కానీ ఇంత రిస్క్ ఉంటుందని నాకు తెలీదు, నేను వెళ్ళిపోతున్నాను అని అక్కడ నుంచి అతను వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే రోహిణి తండ్రిగా నటించడానికి వచ్చిన అతను వెళ్ళిపోతున్నాడో అతన్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక రోహిణి తల్లినైతే మేనేజర్ మనిషి అక్కడికైతే తీసుకొస్తాడు. రోహిణి తల్లిని చూసిన బాలు మీనా, ఏంటమ్మా మీరు ఇక్కడికి వచ్చారేంటి, ఎందుకు అలా కంగారుగా ఉన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే నా కూతురికి యాక్సిడెంట్ అయిందని ఇతను ఇక్కడికి తీసుకువచ్చాడు అని అనగానే అప్పుడే మీ కూతురా, మీ కూతురు ఎవరిక్కడా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక చింటూ అయితే మా అత్తయ్య ఎవరో కాదు, అంగో అక్కడ నుంచుంది కదా పెళ్లిపీటల మీద, తనే మా అత్తయ్య, మా అమ్మమ్మకి కూతురు అని చింటూ అయితే అంటాడు. అది విని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పేది చింటూ అని అనగానే వీళ్ళందరూ నాటకం ఆడుతున్నారు అని రోహిణి అంటుంది. అప్పుడే మనోజ్ అయితే రోహిణి చంప పగలగొడతాడో. ఎవరు నాటకం ఆడుతున్నారో మొత్తం నాకు అర్థమైంది, ఎప్పుడైతే నువ్వు మీ నాన్నని డూపుని తీసుకువచ్చావో అప్పుడే నిజం బయటపడింది అని అంటూ మనోజ్ అయితే రోహిణి చంప పగలగొడతాడు. రోహిణిని నమ్మి ఇక్కడి వరకు పెళ్లి వరకు తీసుకొచ్చాను అని రోహిణి నిజస్వరూపం తెలుసుకొని కుప్పకూలిపోతుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.